తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఐఎస్బీ ఒప్పందం ప్రధాన అంశాలు. తెలంగాణ Cyber Security Bureau and Indian School of Business, Hyderabad. ఉద్దేశం: సైబర్ సెక్యూరిటీ పరిశోధన, విధానాల రూపకల్పన, సామర్థ్య నిర్మాణంలో సహకారం. ఫోకస్ ఏరియాస్: డిజిటల్ మోసాలు, financial fraud prevention, digital money laundering, financial manipulation, A I ఆధారిత risk models, multiple account networks గుర్తింపు. ప్రయోజనం: తెలంగాణ పోలీసులకు డేటా సైన్స్, ఏఐ ఆధారిత టూల్స్, సైబర్ క్రైమ్ విచారణలో కొత్త పద్ధతులు, డిజిటల్ తెలంగాణ నిర్మాణానికి తోడ్పాటు. ప్రధాన వ్యక్తులు: తెలంగాణ డీజీపీ జితేందర్ సైబర్ క్రైమ్కి కొత్త వ్యూహాలు అవసరమని పేర్కొన్నారు. ఐఎస్బీ డీన్ మదన్ పిల్లుట్ల లా ఎన్ఫోర్స్మెంట్కు ఆధునిక టూల్స్ అందించడమే లక్ష్యం. టీజీసీఎస్బీ డైరెక్టర్ శిఖా గోయల్ ఐపీఎస్ ఫినాన్షియల్ మోసాలను గుర్తించడంలో కీలకమవుతుందని అన్నారు. ఐఎస్బీ ఐఐడిఎస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మనీష్ గంగ్వార్ ఇది జాతీయ స్థాయి మోడల్ కావచ్చని తెలిపారు. స్థలం: హైదరాబాద్లో మౌ సంతకం. ఈ ఒప్పందం digital Telangana, cyber security policy, financial fraud prevention.